వీరన్న సార్ సార్ అన్నా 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 సరేనా కొంచెం సార్ సార్ అన్నా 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 సార్ సార్ అన్నా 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 okay sir.
Andhra Shivayya.
Sir sir okay sir.
అందరు చూపియండి ఇట. గ్యాప్ గ్యాప్ తీసుకోండి అన్నా, ఇటు చూపియండి అందరూ.
nellore రూరల్ నియోజకవర్గంలో ముఖ్యమంత్రి గారి సహాయ నిధి నుంచి దాదాపు పదిహేను మందికి పద్దెనిమిది లక్షల యాభై ఆరు వేల రూపాయలు అందించడం జరిగింది. గతంలో ఎప్పుడూ లేని విధంగా ముఖ్యమంత్రి సహాయ నిధికి సంబంధించి ఎవరైతే ఆరోగ్యశ్రీ కింద కవర్ కాకుండా అదేవిధంగా వివిధ హాస్పిటల్లో చూపించిన వారికి ఈరోజు ఈ రాష్ట్ర ప్రభుత్వం గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఏదైతే మాట ఇచ్చారో ఆ మాట ప్రకారం ఇమ్మీడియట్గా ముఖ్యమంత్రి సహాయ నిధి చెక్కులు అందిస్తూ పేదలకి అదేవిధంగా మధ్యతరగతి కుటుంబీకులకి అండగా మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఈరోజు అప్లై చేసిన వెంటనే గతంలో ఎప్పుడూ లేని విధంగా చెక్కులన్నీ కూడా అందిస్తున్నారు. ఇప్పటికే nellore రూరల్ నియోజకవర్గంలో దాదాపు ఈ సంవత్సరం కాలంలోనే ఒక్క nellore రూరల్ నియోజకవర్గంలో కోటి ఇరవై రెండు లక్షల రూపాయలు ముఖ్యమంత్రి గారి సహాయ నిధి నుంచి అందించడం జరిగింది. ఎందుకంటే ఏ కుటుంబంలోనైనా ఎవరికైనా ఆరోగ్యం బాగలేనప్పుడు ఆ కుటుంబం అంతా కూడా చాలా కలత చెందుతుంది. డబ్బులు లేకుండా సరైన హాస్పిటల్లో చూపించలేని పరిస్థితుల్లో ఈరోజు కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఏ మాట అయితే ఇచ్చారో ఆ మాట ప్రకారం ప్రతి ఒక్కరిని కూడా ఈరోజు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఆదుకుంటున్నారు. గతంలో మనం ఎప్పుడు కూడా చూడలేదు. మనం ఈరోజు అప్లై చేస్తే ఎప్పటికి వస్తాయో కూడా తెలీదు. ఎన్నోసార్లు ఫాలో అప్ చేసినా కొన్ని వస్తాయి, కొన్ని ఏదో ఒక రీజన్ పెట్టి దానికి వెనక్కి పంపించడం కూడా గతంలో చూసాం. అలా కాకుండా ఈరోజు ఈ సంవత్సర కాలంలో ఒక్క nellore రూరల్ నియోజకవర్గంలోనే దాదాపు కోటి ఇరవై రెండు లక్షలు చెక్కులు అందించడం జరిగింది. అంది అందించడం కూడా అతి త్వరగా ఎప్పుడూ లేని విధంగా ఎప్పటికప్పుడు వారికి ఉపయోగపడేలాగా ముఖ్యమంత్రి సహాయ చెక్కులు అందిస్తున్నాం. ఒక పక్కన సంక్షేమం, రెండో పక్కన అభివృద్ధి. ఏదైతే మాట ఇచ్చారో ఆ మాట ప్రకారం సంక్షేమ పథకాలు ఇప్పటికే ఒక్కొక్కటి అమలు చేస్తున్నారు. ఇంకా కూడా జూన్లో కొన్ని సంక్షేమ పథకాలు అమలు చేయబోతున్నారు. ఇంకా అభివృద్ధి అనేది నిరంతరం. ప్రత్యేకంగా nellore రూరల్ నియోజకవర్గంలో శాసనసభ్యులు శ్రీధర్ రెడ్డి గారి ఆధ్వర్యంలో అభివృద్ధి ఏ విధంగా పరుగులు తీస్తుందో మీరు కూడా గత రెండు నెలల నుంచి కూడా చూస్తున్నారు. ఇంకా కూడా చేయాల్సి చాలా ఉంది. ఎక్కడికక్కడ ఇరవై ఆరు డివిజన్లు కానీ పద్దెనిమిది డివిజన్ల గ్రామాల్లో ఉన్న పార్టీ నాయకులు, కార్యకర్తలు, ఆ ఏరియాల పెద్దల సూచనలు, సలహాలతో nellore రూరల్ నియోజకవర్గంలో సంక్షేమం, అర్హులైన ప్రతి ఒక్కరికి సంక్షేమం అందే విధంగా, అదేవిధంగా అభివృద్ధి, ఈ రెండు కూడా నిరంతరం చేస్తుంటామని, ఇంత పెద్ద ఎత్తున ముఖ్యమంత్రి సహాయ నిధులు చెక్కులు ఇస్తున్న ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారిని, కూటమి ప్రభుత్వాన్ని, అదేవిధంగా శాసనసభ్యులు శ్రీధర్ రెడ్డి గారిని మీరందరూ కూడా ఆశీర్వదించాలని మనస్ఫూర్తిగా కోరుతున్నాను.
ఆర్వీఎస్ కళ్యాణ మండపం ఏసీ వివాహాది శుభకార్యముల కొరకు శుభవేదికగా అత్యాధునిక వసతులతో ముస్తాబైన ఆర్వీఎస్ కళ్యాణ మండపం A C, mini bypass road, Padarupalli centre, Nellore. ప్రత్యేకతలు: రెండు వేల మంది సీటింగ్ కెపాసిటీ గల ఏసీ ఫంక్షన్ హాల్, విశాలమైన ఏసీ డైనింగ్ హాల్, సువిశాలమైన కార్ పార్కింగ్ సౌకర్యం కలదు. మరియు బర్త్డేస్, ఎంగేజ్మెంట్స్, రిసెప్షన్స్ మొదలగు మీటింగ్లకు ఐదు వందల మంది సీటింగ్ కెపాసిటీ గల మినీ ఫంక్షన్ హాల్ సౌకర్యం కలదు. బుకింగ్ కొరకు సంప్రదించండి. Phone number double nine five double nine zero one five six four, nine seven double zero one five seven one two seven. R V S Kalyana Mandapam A C, mini bypass road, Padarupalli centre, Nellore.